హలో అందరికీ, పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఈజీగా ఐదు నిమిషాల్లో అయిపోయే పూల్ మఖానా రెసిపీని ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి.
చేయండి.
నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు వరకు పూల్ మఖానాని వేసుకొని అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లం అనేది వేసుకోండి.
ప్లేట్
బెల్లంలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని మనకు తీగ పాకం కంటే కాస్త ఎక్కువగా అయ్యేటట్టుగా స్టిక్కీగా ఉండేటట్టుగా చూసుకోండి పాకం అనేది.
అది
అందులోకి పూల్ మఖానాని వేసుకొని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ కానీ లేకపోతే నెయ్యిని కానీ అప్లై చేసుకొని పూల్ మఖానా మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసుకొని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం పూల్ మఖానాని దేనికి అది సపరేట్గా చేసుకోండి. అలా చేసుకుంటే పిల్లలు తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. బెల్లంతో తినడం మీకు ఇష్టం లేకపోతే ఫ్రై చేసుకున్న పూల్ మఖానాలో కాస్త పింక్ సాల్ట్ వేసుకొని దించేసుకోండి.
పూర్తిగా.
చల్లారిన తర్వాత ఈ పూల్ మఖానా మిశ్రమాన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఎన్నో పోషకాలు ఉన్న ఈ పూల్ మఖానా రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.